మూడింతలు పెరిగిన మూసీ అంచనా వ్యయం కాంగ్రెస్ సర్కార్ ధనదాహానికి సజీవ సాక్ష్యమని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. మూసీ సుందరీకరణ ప్రాజెక్టు వ్యయంపై ఎక్స్లో స్పందించిన ఆయన, మూసీని అందంగా ముస్తాబు చేసేందుకు తొలుత 50,000 కోట్లు, తర్వాత 70,000 కోట్లు అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు 1,50,000 కోట్లు అంటోందని కేటీఆర్ ఆక్షేపించారు. రైతుల తలరాతను మార్చిన కాళేశ్వరం ప్రాజెక్టుకు 80,000 కోట్లు అయితే కాంగ్రెస్ పార్టీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా గగ్గోలు పెట్టిందన్నారు. మరి సుందరీకరణకే 1,50,000 కోట్ల అని ప్రశ్నించారు. పుట్టిన గడ్డపై మమకారం లేని సీఎం రేవంత్కు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కన్నా మూసీ ప్రాజెక్టుపైనే ఎందుకంత మక్కువ అని నిలదీశారు. లండన్లోని థేమ్స్ నదిగా మారుస్తామనే వ్యూహం వెనుక అసలు ఉద్దేశం ఏమిటని ప్రశ్నించారు. తట్టెడు మన్ను తీయకముందే కోట్లు తన్నుకుపోయే కుట్రకు తెరతీస్తే ఊరుకునేది లేదన్న కేటీఆర్, తెలంగాణ సమాజం కుంభకోణాల కాంగ్రెస్కు కర్రు కాల్చి వాత పెడుతుందని హెచ్చరించారు.